హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Srija jannu village vlogs. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఇల్లాలు కూడా ఈ వీడియో చూస్తే ఎంతో కొంత మార్పు అయితే చెందగలుగుతారు నాకు తెలిసి. ప్రతి ఇంటి ఇల్లాలు రెండు వేల ఇరవై ఆరులో మన జీవితాన్ని అయితే ఇలా మార్చుకుందాము. ప్రతి ఇంట్లో ఇంటిని నడిపించే ఇల్లాలు రెండు వేల ఇరవై ఆరులో మన జీవితాన్ని ఎలా మార్చుకోగలమో మనమైతే ఈ వీడియోలో చూద్దాము. అంటే నేను ఒక ఇంటి ఇల్లాలుగా నేను నా కొత్తగా అంటే కొత్తగా ఒక ప్రయాణాన్ని, అంటే రోజులు గడిచిపోతున్నాయి అని అనుకోకుండా ప్రతి సంవత్సరాన్ని కూడా ఒక కొత్త మలుపుగా పెట్టుకుని మనం జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది ఈ వీడియోలో చూద్దాము. ప్రతి ఇంట్లో కూడా ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది కదా. ఆ శక్తి మన అమ్మ, మన భార్య, లేదా మన అక్క, లేదంటే మన ఇంటి ఇల్లాలు, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన శక్తి అని అయితే నేను చెప్తాను. ఇంటి బడ్జెట్ నుండి పిల్లల భవిష్యత్తు వరకు, అలాగే ఆరోగ్యం నుంచి ఆర్థిక పరిస్థితి వరకు, అలానే ప్రతి చోట ఆమె నిర్ణయం ప్రభావం అయితే ఖచ్చితంగా చూపుతుంది. ఆడవాళ్ళని కూరలో కరివేపాకు తీసేసినట్టుగా అయితే అస్సలు తీసేయకండి. ఎందుకంటే కరివేపాకు విలువ ఎవరికీ తెలీదు, కాకపోతే కళ్ళని చాలా మేలు చేస్తుంది. అలానే ప్రతి ఇంటి ఇల్లాలు కూడా కనిపించకుండానే చాలా మేలు చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె ప్రయత్నాన్ని ఎవ్వరూ గుర్తించదు కదా. అందుకే చెప్తున్నాను, ప్రతి ఇంటి ఇల్లాలు కూడా ఒక శక్తి. ఆ శక్తి లేకపోతే మనం ఏ పని కూడా చేయలేము. నేనైతే చాలా వీడియోస్లో చెప్పాను కదా నా ఛానల్లో, ఆడవారే లేకపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి, లేదా ఒకసారి ఎవరికైనా లేని వారిని చూసి ఒకసారి తెలుసుకోండి అని అయితే అన్ చాలాసార్లు చెప్పాను కదా. అంటే ఒక ఇల్లాలు లేకపోతే ఆ ఇంటి ముందు పరిస్థితి కానీ, అంటే ఆ ఇంటి వాతావరణం కానీ ఒకసారి గమనించండి. అలానే ఆ ఇంటి ఇల్లాలు ఉన్నప్పుడు ఆ ఇంటి వాతావరణము, అలానే ఆ ఇల్లు ఎలా ఉంది అనేసి ఒక్కసారి గమనించండి. వీటిల్లోనే మీకు నాకు తెలిసి తేడా అయితే తెలుస్తుంది. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఆడపిల్లని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలానే రెండు వేల ఇరవై ఆరులో మనకి టెక్నాలజీ, అలానే ఆర్థిక మార్పులు, జీవితాలు పెరుగుదల, అంటే ఎక్కువ మంది ఇంకా పుట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయి కదా. ఇవన్నీ మన జీవితాన్ని మార్చేస్తాయి. కానీ ఈ మార్పులను మార్చే శక్తి మన ఇంటి ఇల్లాలకి మాత్రమే ఉంటుంది. మన వీడియోని కొత్తగా గనుక ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియోకి అయితే లైక్ చేసి హైప్ అయితే ఇవ్వండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో లాస్ట్ వరకు చూసి కామెంట్ అయితే చేయండి మీ అభిప్రాయాన్ని. రెండు వేల ఇరవై ఆరులో మార్చుకోవాల్సిన ఐదు పద్ధతులు అలానే అలవాట్లు ఏమిటో చెప్తాను. ప్రతి ఇంట్లో కూడా మగవారు సంపాదిస్తారు కదా, ఆ ఇంటి ఇల్లాలు వృధా ఖర్చు చేయకుండా నిలుపుదాము.
అంటే నేను చెప్పేది ఏమిటంటే ఇంకా రెండు వేల ఇరవై ఆరు అంటే టెక్నాలజీ అంటే రెండు వేల ఇరవై ఆరులో బాగా ధరలు పెరుగుతాయని అయితే నేను అనుకుంటున్నాను. ఇదంతా మనందరికీ అవగాహన ఉన్నదే నాకు తెలిసి. ఎందుకంటే ప్రతిసారి కూడా మనం అనుభవం చెందుతున్నాం కాబట్టి, దినదినం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి, ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం కాబట్టి, అంటే ఉప్పు ధరలు, పప్పు ధరలు ఎలా పెరుగుతున్నాయో మనకు తెలుస్తుంది కాబట్టి, ఇంకా వచ్చేది కూడా టెక్నాలజీ కాబట్టి ఇంకా ముందుకే వెళ్తున్నాం కానీ వెనక్కి రావడం లేదు కదా. ఇంకా ఏవైనా సరే ధరలు పెరుగుతాయని నేను అనుకుంటున్నాను. అందుకే ప్రతి ఇంటి ఇల్లాలు కూడా ఈ మూడు విషయాలనైతే పాటిద్దాము. అనవసరమైన ఖర్చులను అయితే తగ్గిద్దాము. అలానే అవసరమైనవి ఎక్కువగా తెచ్చుకుని ఇలా ఒక చోట అయితే స్టోర్ చేసుకుందాము. అంటే సరుకులు అలాంటివి మొత్తము కూడా ఒక అంటే ఎక్కువ మొత్తం మీద అయితే తెచ్చుకుందాము. అలానే ప్రతి ఇంటి ఇల్లాలు కూడా ఎంతో కొంత సేవ్ చేస్తే ఏదో ఒక రూపంలో వాటిని మనం వాడుకోవచ్చు. ప్రతి చిన్నదానికి కూడా మగవారిని అడగకుండా మనం కూడా ఒక సేవింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇలా సేవ్ చేయడాన్ని మనం తక్కువ అంచనా వేస్తూ ఉంటాం, కానీ ఒకసారి సేవ్ చేయడం మొదలు పెట్టండి. వాటి అంటే వాటి విలువ మీకు ఎలా తెలుస్తుందో, అంటే వాటి విలువ మనకి ఎలా తెలుస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. కానీ చిన్న చిన్న సేవింగ్స్ పెద్ద భద్రతను చేస్తాయి. అంటే మనకి ఏదో ఒక రూపంలో పిల్లల బుక్స్ కానీ, పిల్లల అంటే స్కూల్ ఫీజులో కొద్దిగా యాడ్ చేయడానికైనా సరే ఇలా సంవత్సరానికి ఎంతో కొంత మనమైతే సేవ్ చేద్దాము. మన ఇంట్లో మన పిల్లలు, మన భర్త ఆరోగ్యంగా ఉంటున్నారు అంటే దానికి కారణం కూడా ఆ ఇల్లాలే. ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యం బాగోకపోయినా సరే ఆ ఇల్లే ఆగిపోతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇలా చేద్దాం. రోజుకి ఇరవై లేదా ముప్పై నిమిషాలు నడ నడుద్దాము. అంటే వాకింగ్ లాంటివి చేద్దాము. కొద్దిగా ఎక్సర్సైజ్లు అంటే సింపుల్గా యోగా లాంటివి అలాంటివి కూడా చేద్దాము. అలాగే జంక్ ఫుడ్ని తగ్గిద్దాము. ప్రతి ఇంట్లో ఇల్లాలు కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే జంక్ ఫుడ్ని అయితే దూరంగా ఉంచుదాము ఇక నుండి. ఎందుకంటే మనము ఆరోగ్యంగా ఉండాలి లేదా మన ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ జంక్ ఫుడ్కి ఖచ్చితంగా దూరంగా ఉండాల్సింది. ఆ జంక్ ఫుడ్ ప్లేస్లో అయితే నాకు తెలిసి ఆ మనీ పెట్టుకుని పాలు, గుడ్లు, ఇంకా పండ్లు ఇలాంటివి తినడానికి ట్రై చేయండి. అలానే నీరు ఎక్కువగా తాగడం అయితే అంటే నీరు ఎక్కువగా తీసుకోవడం, బాడీ హైడ్రేటింగ్ అవ్వకుండా మంచినీరు ఎక్కువగా అయితే తాగుదాము. ఇప్పుడున్న రోజులను బట్టి రోగాలు ఊరికే వస్తున్నాయి కదా. మనం ఎంత హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తున్నా కూడా రోగాలు అనేవి ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. అందుకే మనం రోగాలకి దూరంగా ఉండాలంటే నేను చెప్పే ఈ కొన్ని కొన్ని పద్ధతులను అయితే ఫాలో చేయండి. ఆరోగ్యంగా ఉన్న ఇల్లాలు, సంతోషంగా ఉన్న ఇల్లు ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి ఆ ఊహ. పిల్లలకి మంచి అలవాట్లు కూడా నేర్పిద్దాము. అంటే ఫోన్లకి, టీవీలకి దూరంగా ఉంచుదాము. అలానే ఒక వారానికి ఒకసారైనా లేదా ఒక రెండు వారాలకు ఒకసారైనా సరే గుడికి తీసుకువెళ్ళడము. అలానే తల్లిదండ్రులతో ఎలాంటి విషయాలైనా సరే తే అంటే పేరెంట్స్ పేరెంట్స్తో ఎలాంటి విషయాలైనా సరే షేర్ చేసుకునేలాగా ఉంచుదాము. పిల్లల్ని భయపెట్టే విషయంలో భయపెట్టాలి, కానీ ప్రతి విషయంలో అయితే భయపెట్టకూడదు. ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలైతే మనం ఇలా మన పిల్లలతో కూడా దగ్గరవుతూ ఉండొచ్చు. కానీ పిల్లలకి మానవత్వం నేర్పించేది మాత్రం తల్లే. అంటే మన ఇంటి ఇల్లాలు ఉంటుంది కదా, ఆవిడే మన పిల్లల్ని మాత్రం అర్థం చేసుకోగలుగుతుంది. అలానే వాళ్ళు చెప్పేవి కూడా అర్థం చేసుకోగలుగుతుంది. అందుకే ఇంటి ఇల్లాలన్నది ఎంత ముఖ్యమో చూసారు కదా. ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నిటిలో కూడా ప్రతి ఇంటి అంటే ఇంటి ఇల్లాలు గురించే ఉంది కదా. నేను ఇల్లాలని కాబట్టి ఇలాంటివన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అన్నట్టు నిన్న వీడియో పోస్ట్ చేద్దాము అనుకున్నాను, కాకపోతే అసలు కుదరలేదు. అందువల్ల నిన్నైతే వీడియో పోస్ట్ చేయలేకపోయాను. దానివల్ల నేనైతే ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా ఏమనుకోకండి, వీడియోనైతే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు ఎంతో కొంత మోటివేషన్గా అయితే అనిపిస్తుంది. ఇల్లాలు అంటే ఇరవై నాలుగు గంటలు సూపర్ హ్యూమన్. ఆడవాళ్ళు అదే పని అంటే ఆడవాళ్ళు అదే పని చేయాలి, ఇదే పని చేయాలి, ఇలా కాదు, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి అంటే నువ్వు ఏమీ చేయకూడదు, అటు రాకూడదు, ఇటు రాకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇలాంటి షరతులు అయితే అసలు పెట్టకండి. ఇల్లాలకు కూడా ఒక టైం అన్నది అవసరము. అలానే ప్రతి ఇంటి ఇల్లాలకి కూడా ఎక్కడ ఎలా ఉండాలో అన్నది కూడా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. ప్రతి ఇల్లాలు కూడా కుటుంబంతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే ప్రేమ పెంచడం, అంటే ఇంట్లో అందరితో కూడా ప్రేమగా ఉండడం, ప్రేమగా ఎలా ఉండాలో నేర్పించడం. అందరినీ కలిపేది ఇల్లాలే కదా. రెండు వేల ఇరవై ఆరులో మనం మొట్టమొదటగా మనం మార్చాల్సింది ఇంట్లో ప్రేమని, అలానే సహకారాన్ని పెంచడం. ఇలాంటివి నేర్పితే కనుక మన పిల్లల్ని కానివ్వండి, అలానే మన భర్తతో కూడా మనం ఎంతో హ్యాపీగా ఉండొచ్చు. అలానే ఇల్లాలు అంటే కేవలం ఇంటి పని చేసేది మాత్రమే కాదు, ఇంటికి దేవత, కుటుంబానికి శక్తి, పిల్లలకు మొదటి గురువు. రెండు వేల ఇరవై ఆరులో మనం ఒక నిర్ణయం తీసుకుంటే మన కుటుంబం జీవితం పూర్తిగా మారిపోతుంది. మన ఆరోగ్యం, మన ధనం, పిల్లలు, మన సంతోషం ఇవన్నీ మన చేతిలోనే ఉంటాయి. అంటే మన ఇంటి ఇల్లాలి చేతిలోనే ఉంటాయండి. అదే నేను మీకు చెప్తున్నాను. ఇవాళ సంపాదించడానికి ఉద్యోగమే అవసరం లేదండి. ఇళ్ళల్లో ఉన్న ఇంటే అంటే ఇంట్లో ఉన్నా కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అంటే యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడము, అలానే ఫుడ్ ఆర్డర్స్ అంటే హోమ్ కిచెన్ అలాంటివి ఉంటున్నాయి కదా అలాంటివి, లేదా పికిల్స్ బిజినెసెస్, అలానే స్టిచ్చింగ్. స్టిచ్చింగ్కి అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చాలా మంచి అంటే రేటింగ్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా స్టిచ్చింగ్ మీద ఎక్కువగా అవగాహన పెడుతూ ఉన్నారు కదా. అంటే ఎక్కువగా బట్టలు కుట్టించుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటున్నారు కదా. అందుకే స్టిచ్చింగ్ లాంటివి కూడా పెట్టుకున్నా కూడా ఎంతో కొంత మన ఇంట్లో మనమైతే సహాయం చేసిన వాళ్ళమైతే అవుతాము. అలానే బ్యూటీ పార్లర్, అలానే మెహందీ పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఏవో ఒకటి నేర్చుకుంటే కనుక మనం కూడా ఏదో ఒకటి సంపాదిస్తున్నట్టు అవుతుంది. అంటే ఒక అంటే మొబైల్తో కూడా మనం సమయం గడపడమే కాదు, మనం కూడా ఏదో ఒకటి సాధించాలి అన్నట్టుగా అయితే ఏదో ఒక ప్రయత్నాన్ని చేద్దాము. రెండు వేల ఇరవై ఆరులో ఇల్లాలు సేవ్ చేయడం మాత్రమే కాదు, Earn చేయడం కూడా చేద్దాము. అంటే మనం మన వంతు ప్రయత్నంగా మనం కూడా ఏదో ఒకటి చేద్దాము అన్న ఉద్దేశంతో మనం ఏదో ఒకటి మొదలు పెడదాము, ఓకేనా? మనం ఇక నుండి ఒక ఆడవాళ్ళమైనప్పటికీ మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి ప్రతి దాంట్లో కూడా మనమైతే ఎంతో మంచిగా అందరితో కలిసిపోతూ అన్నిటినీ పంచుకుంటూ మన భర్తని కూడా మంచిగా చూసుకుంటూ మన పిల్లల్ని కూడా మనం ఎంతో ఆరోగ్యంగా మంచిగా చూసుకుంటూ ఇంటిని కూడా చక్కగా నడుపుతూ మన ఇంటి ఇల్లాలు అంటే ఇంటి పనే కదా చేసేది, మనమేముంది మార్చుకోవాల్సింది అనుకోకుండా నేను చెప్పిన ఈ వీటన్నిటిలో మీకు ఏది మంచిగా అనిపించినా కూడా కొన్నిటినైనా సరే ట్రై చేయడానికి ప్రయత్నించండి. అంటే నేను ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా ఒక ఇంటి ఇల్లాలకి ఉపయోగపడేవి అని అనుకుంటున్నాను. అంటే నేను కూడా ఒక ఇంటి ఇల్లాలనే కాబట్టి నాకు అంటే నేను ఇక నుండి ఎలా ఉందాము రెండు వేల ఇరవై ఆరులో అంటే కొత్త సంవత్సరం వచ్చేసరికి మనం ఎలా ఉండాలి, నేను ఎలా ఉండాలి అనుకుంటున్నాను అనుకుంటున్నాను అన్నది నాకు నా ఒపీనియన్ అన్నది మీతో ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి కొద్దిగా కుదరడం లేదు, బట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా. ఈ వీడియో అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఉదయం లేచిన దగ్గర నుండి నా పనులని రోజు చూపిస్తూనే ఉంటున్నాను కదా, ఈరోజు ఎందుకో నాకు మిమ్మల్ని మోటివేట్ చేయాలి అనిపిస్తుంది, అలానే నా ఆలోచనల్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అందుకే నా డైలీ రొటీన్లోనే నా వీడియో అన్నది షేర్ చేశాను. ఈ వీడియో నేను ప్రాణం పెట్టి చేస్తున్నాను అని చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఒక్క మాట కూడా నా మనసులో నుండి వచ్చిన మాటే అని చెప్పాలి. అంత మంచిగా మాట్లాడాను, ప్రతి ఒక్కటి కూడా నా మనసులో నుండి. అంటే నేను ఇన్ని రోజుల నుంచి ఎలా అయితే ఉండాలి, ఎలా అయితే నా జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నానో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంటి ఇల్లాలు అంటే ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది, ఎందరో ఎంతో మంది కింద కూడా తల వంచాల్సి వస్తుంది, మనల్ని ఎంతోమంది చులకనగా చూస్తారు, అలానే ఎంతోమంది తక్కువ చేసి మాట్లాడతారు. ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఉండాలంటే మనం ఎవరితో కూడా నోరు మెదపకుండా మన పని మనం చేసుకోవడం మంచిదని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి ఇంటి ఇల్లాలకి జరిగే ఒక అనుభవం కాబట్టి నేనైతే ఇలా అనుకుంటున్నాను. మనం మన పని వరకు అంటే మనం చేసుకో ఏం పని చేస్తున్నామో ఆ పని చేసుకోవడము, మన పిల్లల్ని మన ఇంట్లో వాళ్ళని నీట్గా చూసుకోవడం, అంటే మన బాధ్యత ప్రకారం మనం చూసుకోవడము, ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవడం, ఇంటి పనులు వంట పనులను మనం మన పనిగా మన చేయి అందించడం, ఇలాంటివి చేయాలి. కానీ మిగతా అంటే బయట వాటిల్లోకి వాటిల్లోకి వీటిల్లోకి అయితే నేను అస్సలు తలదూర్చను. నా పనేదో నేను చేసుకుంటాను. ఇంటి దగ్గర అయినా సరే నా పనేదో నేను చేసుకోవడం, తినడం, పడుకోవడం ఇలాంటివి మాత్రమే చేస్తాను. నా డైలీ రొటీన్లో కూడా మీరు చూడొచ్చు, నా ఇంటి పనులే మాత్రమే. కానీ నేను ఒక అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళానని కానీ ఇవన్నీ నేర్చుకుంటున్నాను అవన్నీ ఇలాంటివి కూడా నా జీవితంలో నేను అసలు చేయను, చేయలేను కూడా.
అంటే కొంతమంది మనల్ని ఎంతో చులకనగా చేసి మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కూడా ఒక పక్కకి నెట్టేసి మనం ఇంకా స్ట్రాంగ్గా అయితే నిలబడదాము. అంటే మనల్ని తక్కువ చేసి చూస్తారు చూసారా, వాళ్ళే మనల్ని వావ్ వీళ్ళు చూడు ఎలా ఉన్నారో అనుకునేలాగా అయితే మనం బ్రతికి చూపిద్దాము. నేను కూడా చాలా సిచ్యువేషన్స్లో అనుకుంటాను, కొంతమంది కొంతమంది మనల్ని చులకనగా చేసి చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ముందు మన మనము ఒక అడుగు ముందుకు వేసి మనం ఒక అంటే కొద్దిగా గొప్పగా బ్రతికి చూపిద్దాము, వాళ్ళు జెలస్ ఫీల్ అయ్యేలాగా బ్రతుకుదాము అన్నట్టుగా అయితే అనుకుంటాను. నా దృష్టిలో ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మన భర్త మాత్రం మనకు తోడుగా ఉంటే, అంటే ఒక విషయంలో కాకపోయినా ఒక విషయంలో అయినా సరే మన భర్త మనకి తోడుగా ఉన్నారనుకోండి, మనం ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతాము. అదే మన భర్త కూడా మనకి సపోర్ట్గా లేరనుకోండి, ఆ ఇంకా ఆ సంఘటననైతే నేను మీతో ఇంకా ఎలా షేర్ చేసుకోవాలో కూడా చెప్పలేను. అంటే మనం ప్రతి విషయంలో కూడా లోగా ఫీల్ అవ్వచ్చు, డౌన్ అయిపోవచ్చు. ఇలాంటి వాటన్నిటిలో కూడా మనల్ని పుష్ చేస్తూ ఒక వ్యక్తి ఉన్నారు అంటే మన హస్బెండే అవ్వుండాలి నాకు తెలిసి. పెళ్ళి అవ్వక ముందైతేనేమో నాన్న అవుతారు, అలానే పెళ్ళి అయిన తర్వాత మన హస్బెండే మనకి నాన్నలాగా అమ్మలాగా అన్నీ కూడా ఇంకా వాళ్ళే అవుతారు. కాబట్టి మన హస్బెండ్ మంచివారైతే మనం ఇంకా అదృష్టవంతులమనే చెప్తాను నేనైతే. ఇంకా రెండు వేల ఇరవై ఆరులో కొత్తగా ఎలా ఉండాలో కూడా నేను ఇంకా రెండు మూడు వీడియోలు చేద్దాము అనుకుంటున్నాను. మీరేమంటారో నాకైతే కామెంట్స్లో చెప్పండి. మీకైనా ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా చెప్పమంటారా, ఇలాంటివి కూడా నాకేమైనా మీకు అనిపిస్తే కనుక నాకైతే కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఇంకా రెండు వేల ఇరవై ఆరు నుండి మనం ఎలా స్టార్ట్ చేద్దాము జీవితాన్ని ఇలా కూడా చూద్దాం అంటే చెప్దాము అనుకుంటున్నాను. అంటే మనకి మారిపోయేది ఒక రోజులే కాదు, క్యాలెండర్లు మాత్రమే కాదు, మన జీవితం కూడా మార్చుకోవాలి అన్నదే నా ఒక ఈ చిన్న ఉద్దేశం అన్నట్టు. అంటే మనం ప్రతి చిన్నదానికి కూడా మనం మధ్యతరగతి కుటుంబాలం ఎంతమందిమి కూడా మనం ఎంతో కొంత అంటే రోజులు గడిచిన కొద్దీ సర్దుకుపోదాము అనే విషయంతో ఉంటున్నాం కదా, అలాంటిది ఇక నుండి మనం కూడా మంచిగా బ్రతుకుదాము అనే ఉద్దేశంలోకి వద్దాము అనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఒక ఇంటి ఇల్లాలు రోజంతా పనిచేస్తుందని మనం అనుకుంటాము, కానీ నిజమేమిటంటే ఆమె రోజంతా అందరికంటే ముందే మొదలవుతుంది. అలాగే అంటే ఇంకా ఐదు నిమిషాలు పడుకుందాము అనుకుంటే గడియారమే చెప్తుంది, అమ్మ లెగువు ఇంకా పిల్లలకి టైం అయిపోతుంది, పిల్లలకి బాక్సులు కట్టాలి, ఇంటి పెద్దలు ఉన్నారు వాళ్ళని చూడాలి, అలానే మీ భర్త ఆకలితో ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా ఎన్నో క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉంటాయి ఒక ఇంటి ఇల్లాలు కాసేపు పడుకుంటే. చాలామంది ఏమంటారంటే తింటుంది పడుకుంటుంది ఇలా మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే జాబ్స్ చేసుకునే ఆడవాళ్లే నయమేమో నాకు తెలిసి. ఎందుకంటే కంపెనీల్లో తొమ్మిది నుంచి ఐదు వరకు, కానీ ఇల్లాలు మాత్రం ఇరవై నాలుగు గంటలు బ్రేక్ ఉండదు, లీవ్ ఉండదు, శా శాలరీ ఉండదు, ఇలాంటివి ఏవి కూడా ఉండదు. కంప్లైంట్ చేస్తే వినేవాళ్ళు కూడా ఉండరు. ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా.
ఇతరులందరి బాధ ఆమె తీసుకుంటుంది. అంటే ఇంట్లో వాళ్ళ బాధలన్నీ కూడా ఆమె బాధలు అనేసి మోస్తూ ఉంటుంది. పిల్లలు పాఠశాల సమస్యలు అంటే స్కూల్ సమస్యలు, పెద్దల ఆరోగ్యం, అలానే భర్త టెన్షన్, భర్త ఎంత టెన్షన్లో ఉన్నా సరే అత అంటే భార్య మీద అరిచినా సరే అర్థం చేసుకుంటుంది. ఇలాంటివన్నీ చేస్తుంది. అన్నీ తన గుండెల్లోనే దాచుకుంటూ ఉంటుంది. ఇదే కదా ఇల్లాలంటే. ఇల్లాలు అద్దంలోనే చూసుకుంటూ నా కోసం సమయం ఎప్పుడు వస్తుందా అనే చూసుకుంటూ ఉంటుంది నాకు తెలిసి. ఇంటి వాసన, భోజనం రుచి, పిల్లల నవ్వులు, కుటుంబంలో శాంతి ఇవేవి వృద్ధాచకం కావు. అవన్నీ ఒక ఇల్లాలి ప్రేమతో నిర్మించినవి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే గనక వీడియోని లైక్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కొంతమందికైనా సరే షేర్ చేయండి. కోపం, అలసట, ఒత్తిడి ఇవన్నీ ఉన్నా కూడా కుటుంబం కోసం కష్టపడటమే ఆమె లక్ష్యం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.